Hello friends, welcome to Jagadesh seven six లో స్వాగతం. అందరూ ఉన్నారు, బాగున్నారు, బోండాలు మనం చూసుకోబోతున్నాను. ఈ బెట్టింగ్ ఎడిక్షన్ అయ్యి ఎన్ని జీవితాలు, ఎన్ని మంది యువత ఎలా పాడైపోతున్నారో, ఎంత వ్యసనంగా మారి దీనికి ఎడిక్షన్ అయిపోయి వాళ్ళ బంగారు భవిష్యత్తుని పోగొట్టేసుకుంటున్నారో మీకు ఇప్పుడు ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా మీకు ఒక వ్యక్తిని చూపిస్తాను. ఒక తమ్ముడిని బాపట్ల నుంచి వచ్చాడు నన్ను కలవడానికి. ఆ తమ్ముడు ఎంత నరకం అనిపిస్తున్నాడు అంటే ఈ బెట్టింగ్ లో ఎడిక్షన్ అయ్యి, అన్నా నిన్ను ఒకసారి కలవాలన్నా, నీతో మాట్లాడాలన్నా అని చెప్పేసి ఆ తమ్ముడు బాపట్ల నుంచి, బాపట్ల నుంచి అంటే దగ్గర దగ్గర ఎన్ని కిలోమీటర్లు తమ్ముడు? ఎన్ని కిలోమీటర్లు మేము ఇక్కడికి?
ఇక్కడికి వచ్చేసేసి వన్ ఎయిట్ వచ్చి.
వన్ ఎయిటీ వన్ ఎయిటీ కిలోమీటర్ల నుంచి పాపం వచ్చాడు. ఇప్పుడు నేను ఇక్కడ నా దగ్గరకు వస్తాం వల్ల మారతాడా మారడా అన్నది కాదు, ముందు ఏదేమైనా నేను ముందు చెప్తాను, ఈ బెట్టింగ్ లో ఉన్న వాళ్ళ మైండ్ ముందు మారాలి. మా మేము ఈ బెట్టింగ్ ఎడిక్షన్ నుంచి బయటికి రావాలి అని చెప్పి ముందు అనుకున్న తర్వాతే ఏదైనా జరుగుతుంది. లేదా నన్ను కలవడమో, ఎక్కడికి వెళ్తామో, డాక్టర్ దగ్గరికి వెళ్తామో అని కాదు, దేవుడు దిగొచ్చినా సరే వీళ్ళు మారరు. ముందు మైండ్ లో మైండ్ లో మేము మారాలి అని ఒక గట్టి నిర్ణయం తీసుకున్నప్పుడే ఆ వీళ్ళందరూ కూడా మారతారు. ఒక తమ్ముడు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ తమ్ముడు బాధ ఈ ఈ ఒక్కరి తమ్ముడిదే కాదు ఇటువంటి సమస్య, ఇంకా చాలా మంది మన సబ్స్క్రైబర్లు కానీ, చాలా మంది మన సబ్స్క్రైబర్లు కాదు, చాలా మంది కూడా ఇటువంటి ఎడిక్షన్ బానిస అయిపోయి చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ తమ్ముడు చెప్పే మొత్తం ఈ తమ్ముడు గురించి మీరు ఒకసారి వినండి, ఆ మీకు అర్థమవుతుంది ఈ బెట్టింగ్ ఎంత ఎడిక్షన్ గా మనిషిని ఎంత అలాగా మానసికంగా నాశనం చేస్తుందో, ఎంత జీవితాన్ని కకలాబికలం చేస్తుందో మీరు తెలుసుకుందరు. కానీ ఓకే, ఆ తమ్ముడితో మాట్లాడదాం. ఓకే తమ్ముళ్ళు, ఇగో ఈ తమ్ముడే పాపం చాలా ఎడిక్షన్ కి లోన్ అయిపోయి వచ్చాడు. అయితే ఫేస్ చూపించొద్దు అన్నాడు, ఫేస్ చూపించొద్దు, కాలితే నేను ఆ బాధలన్నీ చెప్తాను అని అన్నాడు. అంటే కొంచెం పాపం ఆ తమ్ముడు కూడా రిలేషన్స్ అలా ఉంటారు కదా, చుట్టాలు అయ్యి కొంచెం చెప్తారు కదా. ఓకే, అయితే ఈ తమ్ముడు పాపం ఏంటంటే ఎడిక్షన్ బాగా లోన్ అయిపోయాడట. ఏంటి అన్నది ఆ తమ్ముడు అడుగుదాము. ఓకే తమ్ముడు, నీ పేరేంటి తమ్ముడు? ముందు పేరు చెప్పు, గట్టిగా చెప్పు, గట్టిగా మాట్లాడు.
నా పేరు రాజేష్ అన్న. రాజేష్ అన్న నా పేరు.
రాజేష్, చెప్పు ఏంటి ఎలా ఈ ఎడిక్షన్ కి ఎలా వెళ్ళావు ఏంటి మొత్తం మన ఒకసారి యూట్యూబ్ మన సబ్స్క్రైబర్లు ఉన్నారు మన తమ్ముళ్ళకి నీ నీ జీవితం అంతా ఎలాగ ఈ బెట్టింగ్ ఎడిక్షన్ లో ఎలా చిందరవందర అయిందో మొత్తం కూడా మన తమ్ముళ్ళకి చెప్పు.
ఆ, నేను రెండు వేల పదకొండు ఆ టైంలో క్రికెట్ బెట్టింగ్ అంటే నాకు తెలుసు కొంచెం. క్రికెట్ బెట్టింగ్ అందరూ క్రికెట్ చూడడం టీవీలో బెట్టింగ్ ఉంటాయని తెలుసు. అప్పుడే కొంచెం ఐదు వందలు అట్లా వేసుకుంటా ఉన్నాను, ఐదు వందలు వెయ్యి అట్లా వేసుకుంటా ఉండేవాడిని. అదే క్రికెట్ బెట్టింగ్ అలవాటైంది. అలా కొంచెం కొంచెం నాకు డబ్బులు వచ్చాయి, ఒక్కోసారి పోతా ఉండేవి. అలా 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 అప్పటి నుంచే నాకు కొంచెం క్రికెట్ బెట్టింగ్ వల్ల క్రికెట్ బెట్టింగ్ చేసుకునేవాడిని. క్రికెట్ క్రికెట్ ఆడేవాడిని. క్రికెట్ వరకు వచ్చే డబ్బులు రెండు వేల పదిహేను వరకు ఇలాగే క్రికెట్ బెట్టింగ్ ఆడుకునేవాడిని. ఇంట్లో డబ్బులు తెచ్చుకుని ఇంట్లో వాళ్ళని ఏదో ఒక అబద్ధం చెప్పి, అప్పుడు నేను చదువుకునేవాడిని. నేను ఇంటర్మీడియట్ చదివేవాడిని. ఇంటర్మీడియట్ నుంచి నాకు అలవాటైంది. డిగ్రీ డిగ్రీ చేశాను. డిగ్రీ టైంలో కూడా కాలేజీ ఫీజులు చెప్పి వాళ్ళకి ఫ్రీ నా కాలేజీ. నేను బయట ఉండేసేసి కాలేజీ ఫీ ఫీజు కట్టాలి, రూమ్ రెంట్లు కట్టాలి, ఆ ఇంట్లో వాళ్ళకి చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకోవడం, వాళ్ళు వాళ్ళు నన్ను నమ్మడం అంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో నాకు నమ్మకం ఎక్కువ. అలాగే ఇంట్లో వాళ్ళు నాకు డబ్బులు పంపించేవాళ్ళు, అంత రేటు అంత ఆ డబ్బులు తీసుకుని బెట్టింగ్ లో పెట్టడం, వచ్చిన రోజు తినడం, నాతో పాటు ఇంకిద్దరు ముగ్గురు తీసుకుని వెళ్ళి వాళ్ళకి కూడా బిర్యానీలు బీర్లు అటు బీర్లు ఇప్పించేవాడిని. అట్లా అలవాటు అయింది. జలసాలకు బాగా అలవాటు అయిపోయి వీటిలోనే లైఫ్ అంతా ఊజ్ చేసుకున్నాను నేను. ఏ పని చేయక్కర్లేదు, రోజుకు ఒక మ్యాచ్ గెస్ట్ చేసిన చాలు, కరెక్ట్ చేసుకుని తిప్పేసుకుంటే చాలు, మన డబ్బులు వచ్చేస్తే ఏ పని చేయాలా, ఏ పని చేసినా ఏ పని చేయకపోయినా పర్లేదు, వీటిలో లక్షలు లక్షలు సంపాదిద్దామని ఆలోచన పోయి నా లైఫ్ నాశనం చేసుకున్నాను. ఆ టైంలోనే కొంచెం పోతా కొంచెం ఆ టైంలో వచ్చి వచ్చినప్పుడు తర్వాత కొంచెం డౌన్ అవుతాం. అప్పుడు ఎంతైతే వచ్చినాయో ఒకే రోజు నాకు వరుసగా పది మ్యాచ్లు నేను కొడితే ఒక మ్యాచ్ మొత్తం వేసేసేవాడిని వేసేసేవాడిని చివరి దాకా వచ్చి వచ్చినట్టు వచ్చి పోయేది మ్యాచ్. పోయిన తర్వాత కూడా డబ్బులు ఎవరిని అడగాలి, అప్పుడు దాకా ఇంట్లో వాళ్ళు పంపించేవాళ్ళు. ఇక అప్పుడు ఏదో ఒకటి చేయాలని అప్పుడు ఫస్ట్ టైం వేరే వాళ్ళు అప్పుడు ఆడడం మొదలు పెట్టాను. కరెక్ట్గా రెండు వేల పదహారు పదహారు సంవత్సరం ఒక మ్యాచ్ వేసాను. నలభై వేలు నలభై వేల రూపాయల మ్యాచ్ వేస్తే నలభై వేల రూపాయల మ్యాచ్ పోయింది. సరే నలభై వేల రూపాయల మ్యాచ్ పోతే పొద్దున్నే డబ్బులు కట్టాలి, డబ్బులు లేవు నా దగ్గర, డబ్బులు లేవుగా ఇప్పుడు ఏం చేయాలి, డబ్బులు లేవు, ఎవరిని అడిగినా అవ్వట్లేదు అప్పుడు నాకు. మళ్ళీ ఏం చేశాను, ఆ నలభై వేలు మ్యాచ్ కానీ వేరే వాళ్ళు అప్పుడు నాకు మ్యాచ్ అలవాటు అయ్యే వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళు వాళ్ళ చేత ఇంకో మ్యాచ్ చేయించుకున్నా, వాళ్ళు కూడా నలభై వేలు వేశారు. ఇద్దరు ఇప్పుడు నలభై వేలు కడదామని ఇంకో మ్యాచ్ చేశాను, అది పోయింది. మొత్తం ఎనభై వేలు అయింది. నేను ఊర్లో నుంచి బయటికి వెళ్ళిపోయాను. ఇల్లు నుంచి బయటికి వెళ్ళిపోయి ఆ అందరు ఇంటికి వచ్చారు. ఇంట్లో ఇంటి ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళు అడగడం మొదలు పెట్టారు, మీ అబ్బాయి ఆడికి వెళ్ళాను, మీ అబ్బాయి డబ్బులు ఇవ్వాలి, ఇట్లా బెట్టింగ్ చేసి వెళ్ళిపోయారని. ఇక ఇంటికాడ నాకు ఫోన్ చేయరు. నేను ఎక్కడ అప్పుడు గుంటూరు వెళ్ళిపోయి సెక్యూరిటీలో సెక్యూరిటీ గార్డులో పనిచేసేవాడిని. అప్పుడు కూడా ఏ పని చేయాలన్నా కూడా నాకు బద్ధకం, ఏ పని చేయబుద్ధి కాదు. ఎందుకంటే నేను అంత అడిక్షన్ వెళ్ళిపోయాను. ఆ డబ్బులు అంటే వంద రూపాయలు వంద రూపాయలు అంటే నాకు గొప్ప పావులంత సమానం అయింది ఆ టైంలో. ఇప్పుడు వంద రూపాయలు అంటే కూడా నాకు వెయ్యి ఇప్పుడు వెయ్యి రూపాయలు అన్నా కూడా ఇప్పుడు కూడా వంద రూపాయలు సమానం లాగా ఇంకా అడిక్షన్ లో ఉన్నాను. ఆ అడిక్షన్ గురించి ఇప్పుడు దీని నుంచి మారడానికి అన్నయ్య అన్న దగ్గరికి వస్తే ఏమన్నా కొంచెం నాకు హెల్ప్ చేస్తారంటే
అసలు ఇందులో ఏమన్నా ఇప్పటి వరకు ఇందులో ఏమన్నా రూపాయి ఏమన్నా సంపాదించావా?
రూపాయి కూడా సంపాదించలేదు అన్న. నేను ఇప్పుడు దాకా
ఒకప్పుడు సంపాదించావు, ఒకప్పుడు సంపాదించావు, మళ్ళీ ఎలా వచ్చిందో అలాగే ఇచ్చేసావు, అంతే కదా?
పెట్టేశాను, అలాగే ఇచ్చేసాను. ఎప్పుడైతే ఎనభై వేల రూపాయలు నేను అప్పు చేసి బయటకు వస్తున్నా, నేను చేసిన పెద్ద పొరపాటు అయిపోయింది. వచ్చిన తర్వాత డైలీ నా నా రోజులు నేను పనిచేశాను, నా రోజులు డబ్బులు నాకు అకౌంట్లో వేసారు వాళ్ళు. కరెక్ట్గా రెండు వేల నాలుగు వందల రూపాయలు అకౌంట్లో వేస్తే నేను ఆ రెండు వేల నాలుగు వందలని అకౌంట్లో వేసి మ్యాచ్ ఆడేవాడిని, మ్యాచ్లు ఆడేవాడిని. అప్పుడు మ్యాచ్ అలవాటు ఉంది, మ్యాచ్లు ఆడేవాడిని. కరెక్ట్గా రెండు వేల పదిహేడో సంవత్సరం, నేను రెండు వేల పదకొండు నుంచి నాకు బెట్టింగ్ అలవాటు ఉంది. రెండు వేల పదిహేడో సంవత్సరంలో కరెక్ట్గా నేను రెండు వేల పదిహేడవ సంవత్సరం మార్చి నాలుగో తారీఖు నాకు బాగా గుర్తుంది. రెండు వేల నాలుగు వందల రూపాయలు నేను అకౌంట్లో యాడ్ చేసి మ్యాచ్ చేసి మ్యాచ్ చేస్తే ఒక మ్యాచ్ వచ్చింది, ఒక మ్యాచ్ పోయింది. నా డబ్బులు నాకు ఉన్నాయి. సరే అని ఒక సైట్ లో గేమ్స్ కాదు క్రికెట్ గేమ్స్ ఏంటి, రోజు మొత్తం ఆడితే ఒకడు వస్తూనే వాడు పోతాం, ఎట్ట కాదు ఎట్లయితే అసలు డబ్బులు సంపాదించలేము మనం, మనకి ఎంతైనా ఫాస్ట్గా డబ్బులు సంపాదించాలని ఒక యాప్ ఓపెన్ చేశాను. యాప్ ఓపెన్ చేసి దాంట్లో చాలా గేమ్స్ ఉన్నాయి, అందరు బాగా అవుతారు.
ఏ గేమ్ ఏ గేమ్ ఆడావు? ఏ గేమ్ ఆడతా మొదలెట్టావు?
నేను వచ్చేసి సూపర్ స్కిబో, స్పీడ్ సూపర్ స్కిబో, టూ స్మాల్ అని గేమ్ ఒకటి ఉంది నాకు.
ఓకే, ఇప్పుడు ఆన్లైన్ సైట్ గేముల్లో ఏది ఆడినా కానీ ఆఖరికి ఆ సంకనాగిపోతారో అది మన అందరికీ తెలిసిందే తమ్ముళ్ళు. అయితే ఇగో ఈ తమ్ముడు అంట ఏమాడాడు చెప్ప, ఏం ఏమాడావు తమ్ముడు?
నేను స్పీడ్ సూపర్ స్కిబో అని బిగ్గు స్మాల్ ఉంటాయి అన్న దాంట్లో.
ఆ చెప్పు ఒకసారి ఆ గేమ్ గురించి చెప్పు, ఎలా ఏంటని.
ఇది వచ్చేసేసి మామూలుగా క్యాష్ ఆన్లైన్ క్యాష్ ఉంది, క్యాష్ అనొస్తుంది కానీ స్పీడ్ సూపర్ స్కిబో అని వచ్చింది.
ఆ, ఆ.
తొమ్మిది సెకండ్లో మనం వంద కాడి నుంచి రెండు లక్షల యాభై వేలు దాకా చేసుకోవచ్చు.
బెట్
బట్ వంద రూపాయలు కాడి నుంచి రెండు లక్షల యాభై వేలు
చూడండి తమ్ముళ్ళు, వంద కానించి వంద కానించి రెండు లక్షల వరకు కూడా బెట్టేసుకోవచ్చండి అందులో.
వరకు చేసుకోవచ్చు.
ఓకే, ఎప్పుడన్నా నువ్వు ఒక లక్ష రూపాయలన్నా అందులో కొట్టావా?
నేను వచ్చేసేసి రెండు వేల నాలుగు వందలతో, మీరు నమ్ముతారని నమ్మరు నా ఫ్రెండ్స్, రెండు వేల నాలుగు వందలతో నేను ఒక రోజులో పన్నెండు వేలు చేశాను.
ఆ.
పన్నెండు వేలు చేసి ఓ చాలా సంపాదించాను. నేను నెల రోజులు కష్టపడి వచ్చేటప్పుడు ఒక ఇంతసేపు వచ్చేసి ఇదేదో భలే ఉంది అని నాకు అప్పుడు భయం ఎక్కువ పోతాయి అని.
ఓకే తమ్ముడు, ఒకసారి ఏంటంటే తమ్ముళ్ళు మీరు ఇక్కడ పాయింట్ క్యాచ్ చేశారు కదా, నేను చాలా సార్లు మీకు అందరికీ చెప్తూనే ఉన్నాను. ఏంటి, ఫస్ట్ బిగిన్ అయినప్పుడు డబ్బులు వస్తాయి, వచ్చితమే ఆ రావటమే ఎడిక్షన్కి మొదటి పునాది అని చాలాసార్లు మీకు వీడియోలో చెప్పాను. ఈ తమ్ముడికి కూడా అలాగే మొదలైందనమాట. ఫస్ట్ వెయ్యి రూపాయలతో ఏదో స్టార్ట్ చేశాడంట. ఈ డబ్బులు రావటం ఇంకా మన తమ్ముడు ఇంకా మొదలెడతాం, దానికి ఎడిక్షన్ అవుతాం మొదలెట్టాడు. ఓకే తమ్ముడు చెప్పు.
అట్లాగే పన్నెండు వేలు వచ్చినాయి. పన్నెండు వేలు వస్తే అసలు ఆ రోజు ఎంత హ్యాపీగా ఉన్నానో ఇప్పుడు ఈ రోజు గుర్తు. ఆ రోజు చాలా హ్యాపీ, అసలు ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. అక్కడ ఉన్న వాళ్ళు నాతో పాటు స్టాఫ్ కి అప్పటికప్పుడు బిర్యానీ తీసుకొచ్చి బిర్యానీ బిర్యానీ పంచాను. ఆ ఒక్కొక్క బిర్యానీ వచ్చి నూట యాభై రూపాయలు, ఆరు బిర్యానీ తీసుకొచ్చాను. తొమ్మిది వందల రూపాయలు ఖర్చు చేశాను, అరవై వెయ్యి రూపాయలు ఖర్చు చేశాను. ఇంకా
తమ్ముడు ఒక మాట, ఈ రోజు నువ్వు ఇలా ఉన్నావు కదా, ఇలా ఎడిక్షన్ అయిపోయి ఇలా డబ్బులు పోగొట్టుకుని ఇలా ఉన్నావు కదా, నువ్వు ఆ రోజు నువ్వు నువ్వు అన్ని మందికి అలా ఇప్పించిన వాళ్ళు ఎవరన్నా ఇప్పుడు నీకు ఒరే ఒక వంద రూపాయలు ఎవరా రెండు వందలు ఎవరా నువ్వు ఏమన్నా అడిగితే వాళ్ళు ఏమన్నా నీకు సహాయం చేస్తారా?
సహాయాన్ని సహాయం చేయడం పక్కన పెట్టేసి అసలు ముందు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు.
అది చూడండి తమ్ముళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అదనమాట. మనం డబ్బులు ఉన్నప్పుడు మనం చుట్టుపక్కల మన కళ్ళుకి నెత్తి మీద కళ్ళు నెత్తి మీద ఎక్కేస్తాయి. అప్పుడు మనం ఇష్టవిడిగా మన పిల్లల ఫ్రెండ్స్కి ఖర్చు పెట్టేస్తాం. ఈ రోజు నాడు ఆ తమ్ముడు ఒక వంద రూపాయలు అడిగినా సరే అసలు అసలు మనోడి దగ్గరికే రావట్లేదంట. ఎక్కడ ఉన్నావు ఏంటి కూడా అసలు ఫోన్ అన్న ఆలోచన కూడా ఎవరికి లేదు. చూడండి తమ్ముళ్ళు, ఏనండి.
నెక్స్ట్ డే వచ్చేసి పన్నెండు వేలు ఉంది. అప్పుడు దాకా ఆ రోజు మొత్తం వంద, రెండు వందలు, నాలుగు వందలు, ఎనిమిది వందలు అట్లా వేసుకునేవాడిని. రేపు నుంచి డిఫరెంట్ అమౌంట్స్ అంటే నూట అరవై అట్లా డిఫరెంట్ అమౌంట్ ఉంటుంది. కొన్ని కొన్ని యాప్లో కొన్ని కొన్ని యాప్లో డిఫరెంట్ అమౌంట్ నొక్కవచ్చు మనం ఎంత అంత. నేను one forty seven, two eighty eight, three eighty eight, nine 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 eight, nine eight nine అట్లా అట్లా తీసుకుంటూ వచ్చేసేసి సెకండ్ డే కూడా నేను ట్వంటీ ఫైవ్ కే దాకా ఎర్న్ చేసాను. దాంట్లో రెండు ఇరవై ఐదు వేలు వచ్చేసి నాకు. ఫస్ట్ రెండు వేల నాలుగు వందలతో మొదలు పెట్టి ఫస్ట్ రోజు మొత్తం పన్నెండు వందలు సంపాదిస్తే, పది వేలు సంపాదిస్తే సెకండ్ డే వచ్చేసరికి పాతిక వేలు అయినాయి. అసలు అసలు సెకండ్ డే ఇంకా హ్యాపీ ఖాళీ వాళ్ళ కొద్ది. అప్పుడు ఇంకా ఫస్ట్ లో కదా భయం వేసేది, మ్యాచ్ అంతసేపు ఆడితేనే డబ్బులు రావు, ఇప్పుడు లాస్ట్ ఆరు గంటలు చూస్తే మనకు డబ్బులు వస్తాయి, ఇప్పుడు సెకండ్ లో వచ్చేస్తున్నాయి, అట్లా పోతే కూడా అట్లా పోతాయి అని భయం వేసి అప్పుడు ఆపేసేవాడు. పాతిక వేలు వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మార్నింగ్ కూడా అలాగే మళ్ళీ మొదలు పెట్టాడు నేను. మొత్తం పోతాం మొత్తం పోతుంది ఆ రోజు మాత్రం మొత్తం పోతాం మొత్తం పోతాం లాస్ట్ కి పెద్ద ఉండేసాను. ఒకేసారి వచ్చేసేసి ఎయిటీన్ పద్దెనిమిది వేలు వేసాను. వస్తాం పోయి వస్తాం పోయి అప్పుడు దాకా పోయింది రెండు మూడు నాలుగు ఐదు వేలు దాకా పోయింది. పద్దెనిమిది వేలు పొంది నాకు ఇచ్చారు మళ్ళీ. నాకు వచ్చేసి ఆ రోజు టోటల్ మొత్తం వచ్చేసేసి పాతిక వేలు కదా డైలీ. ఆ రోజు కూడా వచ్చేసి మొత్తానికి వచ్చేసి నలభై వేలు వచ్చేసింది నాకు. అసలు నలభై వేలు వస్తే
ఓకే తమ్ముడు, ఒకసారి నీ మాట కట్టొస్తున్నాను. నీకు ఎప్పుడు నీ ఓకే ఇలా మొత్తానికి వచ్చినాయి, పోతాం పోయి వచ్చి పోయి వచ్చి మొత్తానికి వచ్చినాయి.
పెద్ద పెద్ద ఇచ్చారు.
ఆ ఓకే, అయితే ఓకే ఓకే ఇప్పుడు నీకు ఎప్పటి నుంచి పతనం స్టార్ట్ అయింది చెప్పు ఒకసారి, ఎలా పతనం స్టార్ట్ అయింది చెప్పు.
నాకు ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రూఫ్స్. ఎలా పతనం స్టార్ట్ అయిందంటే, నాకు ఏ రోజైతే ఎనభై వేలు అప్పు చేసి వచ్చానో నేను ఎనభై వేలు సంపాదించేసాను వీటిలో. నేను విత్ ఇన్ సెవెన్ డేస్ లో ఎనభై వేలు సంపాదించాను. నేను రెండు వేలు పెట్టి ఎనభై వేలు నేను సంపాదించాను. సంపాదించి అతన్ని కూడా అన్నా బార్ అండ్ రెస్టారెంట్ ఇది అన్నా, నేను అక్కడ జాబ్ కూడా శాలరీ కూడా తీసుకోలేదు ఫ్రెండ్స్ ఏనండి, నేను శాలరీ తీసుకోలేదు. నేను శాలరీ కూడా పదిహేను పది డ్యూటీలు చేస్తే పది రోజులకి నాకు అప్పుడు నాలుగు వందల కాడికి నాలుగు వేల రూపాయలు శాలరీ కూడా వదిలేస్తుంది. బ్యాగ్ సెట్ చేసుకుంది ఎనభై వేలతో నేను వచ్చేసేసి బార్ అండ్ రెస్టారెంట్ లో కూర్చున్నా. వాళ్ళు వస్తానికి పది నిమిషాలు టైం పట్టిద్దండి, ఆ పది నిమిషాలు టైం పట్టిద్ది. అప్పుడు కూడా ఖాళీ దొరికితే ఖాళీ దొరికితే ఇక డబ్బు మీదే ఎంత అయితే సంపాదించవచ్చు, లక్షలు లక్షలు సంపాదించి ఇల్లు కట్టుకోవచ్చు, బంగారు కట్టుకోవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు, బంగారం కొనుక్కోవచ్చు.
ఇంకా ఇదే అంటే ఇంకా ఏంటంటే ఇంకా ఇదే లైఫ్, ఇదే జీవితం, ఇంకా మన పని చేయక్క మనం పని చేయక్కర్లేదు, ఇంకా ఇదే.
ఆ అందరు కష్టపడతారు, పొద్దున్న అందరు కష్టపడతారు నాలుగు వందల కోసం. మేము పన్నెండు గంటలు డ్యూటీ చేసాము friends, night duty day shift పన్నెండు గంటలు, సెక్యూరిటీ డ్యూటీ పన్నెండు గంటలు. వాళ్ళు చెప్పింది పన్నెండు గంటలు నించునే ఉండాలి, నుంచి స్టాండింగ్ డ్యూటీ అది. అట్లా చేస్తే కూడా నాలుగు వందలు వస్తాయి. కాసేపులో అంటే సిక్స్ వేలు సంపాదిస్తాను నేను, నాకు లాజిక్ తెలుసు. రెండు వందల ఇరవై
ఒకసారి అది లాజిక్లు నీకు అన్ని అర్థమైపోయినాయి నాకు. నాకు ఇందులో స్ట్రాటజీ, ఈ గేమ్ లో స్ట్రాటజీ అర్థమైపోయినాయి.
దీంట్లో స్ట్రాటజీ ఏంటంటే చెప్పే నేను చెప్తాను. స్ట్రాటజీ వచ్చేసేసి తొమ్మిది సెకండ్లు ఉంటుంది కదా, చివరి రెండు సెకండ్లు ఉన్నప్పుడు మనం బెట్ చేసినా కానీ వాడికి కన్ఫ్యూజ్ అయితే నాకు ఇచ్చేస్తాడు అనే మైండ్ సెట్ ఉంది. చివరి రెండు సెకండ్లు ఉన్నప్పుడు బెట్టింగ్ ఎక్కువ ఎక్కువ అమౌంట్ వేసేవాడిని, అట్లా ఇచ్చేవాడు. అట్లా ఇచ్చేసి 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 బాగా ఎడిట్ చేసేసాడు నన్ను. ఎడిట్ ఒకేసారి మీరు నమ్ముతారా నమ్మరు ఫ్రెండ్స్, తొమ్మిది సెకండ్లు ఉంటే ఎనిమిదో సెకండ్ లో నేను ఒకేసారి అరవై వేలు పెట్టేశాను. అరవై వేలు పెట్టేశాను. లక్ష ఇరవై రూపాయలు నాకు వచ్చినాయి. వచ్చింది నాకు పెట్టి వచ్చింది లక్ష ఇరవై వచ్చింది.
లక్ష ఇరవై వచ్చింది. ఓకే
నాలుగు బెట్లు తీసుకున్నాడు, ఐదు బెట్ నాకు ఇచ్చాడు, లక్ష ఇరవై వేలు ఇచ్చాడు. సో ఎంత హ్యాపీ ఫ్రెండ్స్ ఆ రోజు. అసలు ఆ ఖుషి, ఆ ఫీలింగ్ ఇంకా గుర్తుండిపోయింది. నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, ప్రూఫ్స్ కావాలంటే కూడా పెడతాను. అన్నయ్య ప్రూఫ్స్ పెట్టమంటే కూడా నేను నాకు దాంట్లో ఒరిజినల్ ఆ డబ్బులు కట్టేశాను, వాళ్ళకి కట్టేశాను, బిల్లు కట్టేశాను.
ఓకే ఓకే పెడదాం.
హ్యాపీగా ఇంటికి వెళ్ళి పడుకున్నాను. ఇంటికి వెళ్ళిపోయాను, డ్యూటీ వదిలేసి ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా అసలు నన్ను ఎవడు ఆపుతాడు? కానీ మా ఊరు మొత్తం కార్ వేసి ఎక్కడేసి తిరిగాను. ఇంకా తర్వాత రోజు ఆడాను. ఫస్ట్ అట్లాగే రెండు మూడు వేలు పోయినాయి. తర్వాత రెండో పందెం పోయింది, మూడో పందెం పోయింది, నాలుగో పందెం పోయింది, ఐదో పందెం పెద్దది వేసాను, అది పోయింది.
ఇంకా అక్కడి నుంచి అక్కడి నుంచి పతనం మొదలైంది అనమాట ఇక్కడ నుంచి.
నా పతనం మొదలైంది. అక్కడి నుంచి మొత్తమే వస్తారు అసలు ఏమీ లేదు ఫ్రెండ్స్.
ఓకే ఓకే.
చెప్తున్నా కదా, నేను చెప్పేది చాలా నా లైఫ్ లో జరిగిన సంఘటన అది.
ఇంకా వచ్చినాయి వచ్చినవి కాకుండా ఇంకా అప్పులు అప్పులు చేసి ఆడతాం కూడా మొదలెట్టావు.
నేను నేను ఎప్పుడైతే నాకు వచ్చినవి మొత్తం అసలు అంతా మొత్తం ఇంట్లో వాళ్ళకి, ఇంట్లో బంగారం ఉంటే బంగారం తీసుకెళ్ళి తాకట్టు పెట్టి తాకట్టు పెట్టేసి డబ్బులు ఆడేసేసి నా మ్యారేజ్ అయిందన్నమాట.
నీకు నీకు మ్యారేజ్ అయిందా తమ్ముడు? పిల్లలు ఉన్నారా?
పిల్ల అమ్మాయి, అమ్మాయి ఒక అమ్మాయి అయితే మొత్తం తాకట్టు పెట్టేసేసి బండి బంగారం తాకట్టు పెట్టేశాను.
ఒక అమ్మాయి. ఓకే.
ఇంట్లో బైక్ ఉంటే బైక్ తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చాను. బంగారం తాకట్టు పెట్టిన ఒక అరవై వేలు వచ్చింది, అరవై వేలు పోయినాయి. తాకట్టు పెట్టిన బంగారం మళ్ళీ విడిపించడానికి వేరే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి బంగారం అమ్మేసేసి మళ్ళీ ఇంకో ముప్పై వేలు ఎక్స్ట్రా వచ్చింది, తొంభై వేలు కొనేసారు బయట. పది రోజుల్లో నేను బంగారం తాకట్టు పెట్టి మళ్ళీ అది అమ్మేసింది కూడా బంగారాన్ని.
ఇప్పుడు నువ్వు ఇలా ఆడుతున్న సంగతి మీ భార్యకి తెలుసా?
నా భార్యకి తెలియదు అన్న, తెలిస్తే
ఇంట్లో మీ అమ్మగారికి కానీ ఇంట్లో వాళ్ళు ఎవరికన్నా?
మా అమ్మకి తెలుసులే కానీ కాకపోతే
మరి ఆవిడ ఎప్పుడు చెప్పలేదా నేను ఎందుకు ఇలా చేస్తున్నాను
చెప్పి నేను ఇంట్లో అరిచేస్తాను, అరుస్తా చచ్చిపోతాను, నాకేమైనా ఎంత బెదిరిస్తా బెదిరిస్తా
అంటే బెదిరిస్తున్నావు ఆవిడే. నువ్వు చేసింది తప్పు కాకుండా మళ్ళీ ఎందుకు ఆడుతున్నావు అని అంటే నేను చచ్చిపోతాను అయ్యి అని బెదిరిస్తూ ఉంటావు.
బెదిరిస్తా బెదిరిస్తాను.
ఓకే.
ఎట్లా వాటి ఇంట్లో వాళ్ళని డబ్బులు అడిగి ఇంట్లో పెట్టిన డబ్బులు ఎట్లా ఎంత అడిక్షన్ అయిందంటే ఫ్రెండ్స్, చివరికి ఇంట్లో మా అమ్మ డ్వాక్రా డబ్బులు కూడా దాస్తే అందరు ఇంటి అందరు డబ్బులు మా ఇంట్లో పెడితే నైట్ ఆ డబ్బులు కూడా తీసుకొచ్చి ఒకే బెట్ ఫ్రెండ్స్, మీరు నమ్ముతారు నమ్మరు. అప్పుడు సహనం కోల్పోయేసి ముప్పై వేలు నలభై వేలు సింగిల్ బెట్లు అట్లా వేసుకుని వెళ్ళేవాడిని. అట్లా చాలా చాలా లాస్ అయిపోయి ఐదు లక్షల దాకా కూడా కొట్టుకున్నాను. ఐదు లక్షలు పోయినాయి. ఇప్పుడు రెండు రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా ఇప్పుడు దాకా ఒక పది లక్షల దాకా పోయింది ఫ్రెండ్స్. నాయి పది లక్షలు పోయింది, బంగారం పోయింది. నా పెళ్ళిలో మా అత్తగారు మామగారు పెట్టిన బంగారం పోయింది, మా ఆవిడ బంగారం కూడా పెట్టేసి అది పోయింది. మొత్తం జీవితం నాశనం అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఎంసీఏ చదివాను, నేను ఎంసీఏ చదువుకున్నా ఫ్రెండ్స్. నా లైఫ్ ఇప్పుడు నేను మా ఊర్లో సెంటర్లో తిరగాలంటే కూడా నాకు మీ దండం పెడుతున్నా ఫ్రెండ్స్, ఈ ఆన్లైన్ గ్యాంబ్లింగ్, ఆన్లైన్ బెట్టింగ్స్ ఇలాంటి స్కామ్స్ స్కామ్ స్కామ్కి ఎవరు బలవద్దు. అందరూ ఎవరి ఎవరి లైఫ్ లో వాళ్ళు సక్రమంగా లీడ్ చేయండి. బెట్టింగ్ లో పడి జీవితాలు నాశనం చేసుకోవద్దు. నా జీవితం అలాగే నాశనం అయిపోయింది. కష్టపడితే కానీ రూపాయి రాదు. ఈజీగా వచ్చింది మన ఈజీగా పోయింది. అన్నయ్య చెప్పినట్టు ఇప్పుడు అన్నయ్యని కలిశాను, ఎంత కష్టపడుతున్నారో చూస్తున్నాను నేను కూడా. ఆయన నాలాగే ముప్పై లక్షలు నలభై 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 లక్షల దాకా పోగొట్టుకున్నాడు. దాని గురించి ఆయన కలిస్తే కొంచెం నాకు ఏదైనా సలహా దొరికిద్దాము, ఆయన ఆయన ద్వారా నాకు కొంచెం నాలో ఏదైనా చలనం వచ్చి కొంచెం మారుతానని కోరికతో వచ్చాను అంత దూరం నుంచి.
ఓకే తమ్ముడు, ఇప్పుడు లాస్ట్ గా ఇప్పుడు నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు ఏంటి? ఈ అడిక్షన్ నుంచి బయటకు వస్తావా రావా? ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు జనాలు మన వాళ్ళకి.
నా నాకైతే లాస్ట్కి అయితే ఇప్పుడు అర్థమైంది. ఈ ఆన్లైన్ గేమ్స్ కానీ క్రికెట్ బెట్టింగ్ కానీ ఆన్లైన్ గేమ్స్ కానీ క్రికెట్ బెట్టింగ్ కానీ ఆడితే ఒక రూపాయి కూడా రాదు. వచ్చినట్టే ఉంది పిల్లలు కానీ మొత్తం పోతుంది. మన మన దగ్గర ఉండరు. ఈజీగా వచ్చిన మనీ ఈజీగా పోతుంది. అదే ఏదైనా సరే రోజు అదే నాకు ఇంటికాడ కొరియర్ ఆల్రెడీ డెలివరీలో చేస్తున్నాను.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఇప్పుడు ఏం చేస్తావు?
రెండు నెలల నుంచి డెలివరీలో చేస్తున్నా. ఆ డెలివరీ చేసుకున్నాను. నా రోజుకి రెండు వందలు మూడు వందలు వస్తుంది ఆయిల్ పోయి. ఆ మూడు వందలు వచ్చినా చాలు నాకు. అప్పుడు ఎట్లాగైనా తెచ్చుకుంటా. ఈ ఈ గేమ్స్ మాత్రం, ఆన్లైన్ గేమ్స్ మాత్రం నాలాగా ఎవరు బలం. నా జీవితం నా జీవితమే ఒక నిదర్శనం. నా జీవితంలో మంచి స్టూడెంట్ ఒకప్పుడు. నేను seventh school first, tenth school first, ఇంటర్లో ఎయిటీ పర్సెంట్ నాది, డిగ్రీ సెవెంటీ పర్సెంట్. ఇంత చదువుకున్న చదువు నేను ఇంత చదువుకున్న చదువు నాకు క్రికెట్ బెట్టింగ్ వల్ల నా జీవితమే నాశనం అయిపోయింది. నేను బాగా చదువుకున్న ఫ్రెండ్స్, ఇంట్లో వాళ్ళు అందరూ ఇంట్లో వాళ్ళు బాగా సెటిల్ అవుతాడు, నన్ను బాగా చూస్తాడు అనుకున్నారు. కానీ నేను జీవితాన్ని బెట్టింగ్ వల్ల ఆ జీవితమే లాస్ అయ్యాను. ఇలా నాలాగా ఇంకా మరొక ఏ తమ్ముడు కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ, ఎవరు కానీ, పెద్దలు కానీ, ఎవరు కానీ నాలాగా సఫర్ అవ్వకుండా ఉన్నారు. నేను మానసికంగా చాలా బాధ అనుభవిస్తున్నాను.
ఓకే తమ్ముళ్ళు, చూసారు కదా, విన్నారు కదా తమ్ముడు ఎంత ఎడిక్షన్ లో ఎంత ఎడిక్షన్ వచ్చినట్టు వస్తుంది. మొదట ఎప్పుడైతే వచ్చిందో ఆ రావటమే ఈ ఎడిక్షన్ కి పునాది అనమాట. పాపం ఎంత సఫర్ అవుతున్నాడు ఈ తమ్ముడు చూసారు కదా. ఇలాగే ఈ తమ్ముడే కాదు, ఈ తమ్ముడు ముందుకు వచ్చి ఇలా చెప్పాడు కాబట్టి తెలిసింది. ఇంకా ఎంతో మంది ఎంతో మంది ఆన్లైన్ సైట్ గేముల్లోకి బానిస అయిపోయి ఎడిక్షన్ అయిపోయి వాళ్ళ జీవితాలు వాళ్ళ మంచి భవిష్యత్తు బంగారు భవిష్యత్తులు తమ్ముడు ఎంత చదువుకున్నాడు ఈ తమ్ముడు చూడండి. ఆ చదువును కూడా అశ్రద్ధ చేసి ఆన్లైన్ సైట్లలోని ఉన్న పనికి ఆ కొరియర్కి వెళ్తే ఐదు వందలు ఆరు వందలు వస్తాయంట. కానీ అవి కూడా ఏంటంటే మనకి ఇలా సైట్లలో అయితే ఇలా వేస్తుంటే ఐదేసి వేలు పదిహేను వేలు వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఎవరు చేస్తాడు పొద్దున్నే సాయంత్రం అనుకుని ఇటువంటి ఆలోచనలు ఆలోచించుకుంటా ఈ తమ్ముడు ఇంత ఇప్పుడు ఈ మానసికంగా ఎంత నా దగ్గరకు వచ్చి ఎంత బాధపడుతున్నాడో మీ అందరూ కూడా చూశారు, విన్నారు. చూడండి తమ్ముళ్ళు, ఇలాగా మీరు ఎవరు కూడా అవ్వకూడదు అని చెప్పేసి నేను అందుగురించి చెప్తాను, మానేయండి మానేయండి ఆన్లైన్ సైట్ ఎడిక్షన్ నుంచి బయటికి రండి అని చెప్పేసి నేను మొత్తుకుంటున్నాను. ఎందుకో ఇప్పుడు మీకు అర్థమైందా? ఇప్పుడు డైరెక్ట్ గా ఈ తమ్ముడే ఇలా వచ్చి చెప్పాడు కాబట్టి చెప్తున్నాడు. ఇటువంటి తమ్ముళ్ళు ఇంకెన్ని మంది ఉన్నారో, మీ ఇంకా ఇంకా చాలా మందే ఉన్నారు, ఎంతో మంది తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా బయటికి రావాలని కోరుకుంటున్నాను. తమ్ముడు నువ్వు తప్పనిసరిగా నువ్వు ఆడతావు, మంచి నువ్వు మంచి మార్గం తీసుకున్నావు, మంచి మార్గం పయనించాలని నువ్వు అనుకున్నావు కాబట్టి నీకు దేవుడు కూడా మంచిగా చేస్తాడు. ఇంకా ఈ ఆన్లైన్ సైట్లలో మళ్ళీ వెళ్తావా?
అసలు ఈ ఆన్లైన్ సైట్లు మళ్ళీ ఏమన్నా వందగానే ఆడతావా?
అసలు
అది ఇంకా ఎప్పుడు కూడా ఆన్లైన్ మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఇలా మార్పు చేసుకోవాలి ఈ తమ్ముడు. ఎప్పుడు కూడా ఈ మార్పు ఎప్పుడు కూడా జీవితాంతం ఎలాగ ఉండాలి. ఈ తమ్ముడు మంచి భవిష్యత్తు ఏర్పడాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే మారి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి. బెట్టింగ్ అడిక్షన్ ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు మారాలి, ఏ అడిక్షన్ నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you so much friends, thank you so much. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.